కాదు.
సమర్పయామి.
సమర్పయామి.
వస్త్రోపవీతాభరణార్థే పుష్పాణి సమర్పయామి. హరిద్రాద్రవ్యాణి సమర్పయామి.
నమః నమోపచారపూజాం సమర్పయామి. దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, సతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉదరాయ దేవాయ నమః, వైష్ణవే నమః, వారాఖ్యే నమః, ఇంద్రాణ్యే నమః, చాముండాయ నమః, మహాకాళ్యే నమః, మహాలక్ష్మి. ఓం సహస్రశీర్షం దేవ
సర్వోపచార పూజాన్ సంపూజయామి.
ఎవరికైనా ఆలోచన వచ్చిందే అసలు.
నా ఉన్నా చంద్రన్న రాలేదు. నా చంద్రన్న రా, నీకోసం వెయిటింగ్. నా నిజంగానేనా? నిజంగానా?
పదండి. కూర్చో
ఎంత మంది ఫ్యాన్ వేసినట్టున్నారు. ఎంత స్ట్రెంత్ ఎంత ఉంది? ఇన్స్టిట్యూషన్ ఉంది కదా,
అది కాలేజ్
అది ఉందా? కనెక్షన్ ఆల్రెడీ మీరు బిజినెస్లో ఉన్నారు కదా,
టచ్ ఉంది కాబట్టి 5 ఏళ్ళుగా మా పాత స్టూడెంట్స్, మా పిల్లోళ్ళు ఉన్నారు. మేము చదువు చెప్పిన బిడ్డలకి ఇప్పుడు పిల్లలైనారు.
వాళ్ళ బిడ్డలు ఉన్నారు.
అంటే నేను పొట్టిగా ఉంటాను కదా, ఏడన్నా
జగదీష్ సార్.
తెలివి నువ్వు.
అర్థం చేసుకో.
చేసినప్పుడు చేయలే. కరెక్ట్గా పుష్ చేసుకొని కరెక్ట్ సిస్టంలో కానిస్తే మీకు ఏ రకంగా టెక్నికల్ కోర్సెస్లో ఆప్షన్స్ ఇన్ని ఉన్నాయి. టెక్నికల్ కోర్సెస్ నేను ఎందుకు మీకు ప్రమోట్ చేయాలనుకున్నానంటే this the right place. Tamil Nadu, Karnataka, Andhra. నేను యాక్చువల్గా ఇక్కడ నేను మా ఎమ్మెల్యే అయిన ఫస్ట్ డేనే లాస్ట్ మంత్రిగా నేను ఒక ఇన్స్టిట్యూషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి శాంక్షన్ చేయించాను. అది 4 ఏళ్ళు పట్టింది అది ఫోర్స్ లేక రావడానికి. లాస్ట్ ఇయర్ మనం వచ్చేదానికి ముందు ఒక 6 నెలలు 8 నెలల ముందు ఫోర్స్ లేక వచ్చింది. అంతవరకు దానిపైన ఎవరికి దృష్టి లేదు. అప్పుడు ముఖ్యమంత్రి కొప్పర్ తిలక్ చేసిపోయినాడు ఆ ఇన్స్టిట్యూషన్. అది ఓన్లీ టెక్నికల్ ఎడ్యుకేషనే, government of India total support, 200 కోట్ల ప్రాజెక్ట్. మనకేమనంటే ఇక్కడ లోకల్గా ఉంటే మొత్తము తమిళనాడు మనకేది ఉండే ఇండస్ట్రియలైజేషన్ అంతా బార్డర్, హొస్కోట, డాబస్పేట, నర్సాపూరు, ఇటుపక్క హొస్సూరు, ఈడ మనకు రాణిపేట, టోటల్ కనెక్టెడ్ ఇండస్ట్రియల్.
Place, right place is Palamaner. ఇక్కడ నువ్వు చేస్తే 3 స్టేట్ల నుంచి నీకు ఇక్కడికి వస్తారు. ఇక్కడ ట్రైన్ అయితే వాడికి ఈజీ అవుతుంది ఇండస్ట్రీకి, వాడికి కావాల్సినటువంటి టెక్నికల్ సపోర్ట్, కావాల్సినటువంటి లేబర్, టెక్నికల్ లేబర్ నువ్వు సపోర్ట్ చేసినావు అనుకో, నీ దగ్గరకు వచ్చి తీసుకుంటాడు వాడు. అందుకని దాన్ని ఈడ తగరారు చేస్తే నాకు అన్యాయం జరిగా. లాస్ట్లో నేను ముఖ్యమంత్రి, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నాకు అది కావాలా, నాకు ఈ అంటే ఇస్తానని చెప్పినాడు. నేను రాసిన లెటరు రాస్తే ఇప్పుడు అమరావతికి షిఫ్ట్ చేసినాడు. మొన్న అడిగినా నేను క్లియర్గా, నేను ఒక్కటి అడిగితే నాకు చేయలా, నువ్వు నన్ను నాకు ఇబ్బంది పెట్టినావు అని స్ట్రైట్. నాకు మంత్రికి పోతే కూడా బాధ లేదు, కానీ నాకు కావాల్సిన ఇన్స్టిట్యూషన్ ఇవ్వలేకపోయినాడు అని బాధ. మన కూడా కొంచెం మంచి అది ల్యాండ్ కూడా ఇచ్చి రెడీగా ఉంది మనకు. ఇప్పుడు మనం మార్కెట్కి ఇచ్చినా కదా 33 ఎకరాలు, 1000 ఎకరాలు ఖాళీ ఉంది. దాంట్లో తీసుకొని హైవేలో ఇచ్చింటే నీకు express way Bangarupalem express way Mogili 4 line, ఇది 4 లైన్, ఈ 4 లైన్ టెండర్స్ ఆల్రెడీ డిపిఆర్ కూడా పిలిచేసినారు 1 4 లైన్. ఇన్ని యాక్సెస్ ఉండే ప్లేస్ రైట్ ప్లేస్, అందుకే అది పోయింది. మీరు ఎవరన్నా ప్రైవేట్ వాళ్ళన్నా దాన్ని కరెక్ట్గా టేక్ ఓవర్ చేయండి, మీ దగ్గరికి పరిగెత్తా వస్తారు ఇండస్ట్రీస్లో అడుగుతున్నాను నేను. వాడికి కావాలా, ఎక్కడికి పోతున్నాడు? బీహార్ పోతున్నాడు, వెస్ట్ బెంగాల్కి పోతా ఉన్నాడు, టెక్నికల్ మ్యాన్ పవర్ లేదు, అన్నీ నార్త్ ఇండియాకి పోతా ఉన్నారు, నార్త్ ఇండియా నుంచి వచ్చి పనిచేస్తూ ఉన్నారు.
టెక్నికల్ మ్యాన్ పవర్ కాదు.
ఇక్కడ ఎవరున్నారు మన దగ్గర? ఇక్కడ నీకు అవకాశం ఆప్షన్స్ ఉంటే మనోళ్ళే తయారవుతారు. ఇక్కడి నుంచి వాళ్ళకి ఈజీగా చుట్టుపక్కల మనం కర్ణాటక, తమిళనాడు మొత్తం కూడా ఇక్కడి నుంచి అవుట్ రైట్ థింగ్. ఏమైనా ఉంటే అవగాహన ఉంటే చేయండి.
మాకు ఇదే కావాలి, మాకు ఇదే చాలు. సిస్టంలో
Madam. Sir, ready sir? Okay sir, thank you sir. Sir.
ఏం కూర్చుంటారు? నాకేం భయం లేదు. ఏం చేస్తారు?
ఫ్యాక్టరీ ఉంది, పీనెల్ ఫ్యాక్టరీ బెంగళూరు.
పీనేలో ఉన్నారా? బెంగళూరు. ఏం ఇండస్ట్రీ ఉంది?
CNC machine shop.
బట్టి డే స్కాలర్సే కదా మీరు.
నా చేతి, నా చేతి, నా పాడతానా.
బ్యాక్ వస్తే ఫ్రీగా తీయచ్చు అబ్బా.
ఇంటికి వచ్చి నేను ఏం శంకరా ఉండవా?
నటరాజన్ వెనకంటే నటరాజు అనుకున్నాడు చూడు పక్కలోకి వెనక్కి.
Sir, ready sir. Sir, ready sir. Ready ready.
ఏడ కనపడటమే లేదే.
ఓకేనా?
అదే కదా, ఊర్లో పలమనేరులో లేవు.